టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అలాగే ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారిని జన్మదినం సందర్భంగా దేగంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ వచ్చే బర్త్డే వరకు అన్నకు పెద్ద పోస్ట్ రావాలని, అలాగే కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తకు మహేష్ అన్న ఆదర్శంగా నిలవాలని చెప్పేసి, అలాగే మహేష్ అన్న అంటే కాంగ్రెస్ పార్టీ నిదర్శనం.
సుఖాలు కావాలని.
కష్టపడ్డ కార్యకర్తకు పార్టీ ఎలా గుర్తింపిస్తుందనేది ఎగ్జాంపుల్ మహేష్ అన్న. ఫస్ట్ ఇన్ని రోజులు కష్టపడ్డందుకు ఈరోజు మహేష్ అన్నకు ఎమ్మెల్సీ, వర్కింగ్ ప్రెసిడెంట్, తర్వాత పై హోదాలు రావడానికి కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న వారు ఎవరికైనా కానీ కాంగ్రెస్ పార్టీ ఎట్లా అన్యాయం చేయదు. కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి గుర్తింపిస్తుందని, అలాగే మహేష్ అన్న ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేగాం గ్రామ కమిటీ తరఫున కోరుకుంటూ వన్ సెకండ్ హ్యాపీ బర్త్డే మహేష్ అన్న.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.